టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళు సీట్ల పంపకాల కోసం చర్చలు జరిపినా కూడా చివరికి మళ్ళీ బీజేపీ వస్తుంది అని చెప్పి బీజేపీ కోసం విశ్వ ప్రయత్నాలు చేసి చివరికి చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కలిసి వచ్చి మొత్తం ఇదంతా గుంపనంగా ఉంది. ఎక్కడే కూడా బయట ఏం జరుగుతుంది అని రెండు పార్టీల నుంచి క్లారిటీ రాలేదు. తాజాగా అమిత్ షా కూడా ఒక సెషన్లో పాల్గొని ఆయన చేసిన కమెంట్స్ ఏంటి, ఏపీలో పొత్తుల మీద ఇప్పుడు ఇక్కడ మాట్లాడలేను, అండ్ మా ఎన్డీఏలోకి అయితే కొత్త మిత్రులు వస్తూ ఉన్నారు అన్నారు. మరొక వైపు చంద్రబాబు నాయుడు గారేమో వాళ్ళ పార్టీ నాయకులతో ఇంటర్నల్గా సమావేశాలు పెట్టి బీజేపీతో పొత్తు అవసరాన్ని, ఢిల్లీలో జరిగిన మీటింగ్లో కొన్ని ముఖ్యాంశాలను, ముఖ్యాంశాలు అంటే పొలిటికల్గా సీట్ల పరంగా ముఖ్యాంశాలను, బీజేపీతో పొత్తు అవసరాన్ని చెబుతూ ఉన్నారు. అండ్ బీజేపీ ఎన్ని సీట్లు అడుగుతుంది, మనం ఎన్ని సీట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, సో మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాం కాబట్టి పదహైదు నుంచి ఇరవై మంది ఇన్ఛార్జీలను ఖచ్చితంగా మార్చబోతున్నా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ వాళ్ళకు చెప్పిన విషయం. పదహైదు నుంచి ఇరవై మంది ఇన్ఛార్జీలను మళ్ళీ పూర్తిగా మార్చబోతున్నాం. అండ్ కొందరికి సీట్ ఇవ్వట్లేదు అని చెప్పి ఇంటర్నల్గా మెసేజ్ కూడా పంపిస్తున్నట్లుగా అయితే సమాచారం, ఆ మెసేజ్ అయితే కన్వే చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది ఇంటర్నల్గా కూడా. అండ్ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకులతో చెబుతున్న దాని ప్రకారం బీజేపీ జనసేన ఇద్దరికీ కలిపి ఉమ్మడిగా అరవై ఎమ్మెల్యే సీట్లు, పది ఎంపీ సీట్లు అడుగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారేమో ఇద్దరికి కలిపి ముప్పై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడానికి అయితే ఓకే చెప్పారు. బట్ దానికి ఢిల్లీ పెద్దలు అయితే అంగీకారం తెలపట్లేదు. పవన్ కళ్యాణ్ కూడా చాలా తక్కువ అవుతాయి అంటున్నారు. సో మధ్య మార్గంగా నలభై నుంచి నలభై ఐదు ఎమ్మెల్యే సీట్ల మధ్య కొంచెం అటు ఇటు ఈ సీట్ల మధ్య ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఎనిమిది ఎంపీ సీట్ల వరకు ఇవ్వాల్సి ఉంటుంది. సో ప్రిపేర్ అయి ఉండండి, మనం ఎన్డీఏలో చేరబోతున్నాం. తాజాగా కూడా చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాయకులకు చెప్పినటువంటి వాళ్ళతో ఏమంటారు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళతో చర్చించిన విషయం, మ్యాక్సిమం ఎనిమిది ఎంపీ సీట్లకు ఆ రెండు పార్టీలకు తగ్గొట్టచ్చు, నలభై నుంచి నలభై ఐదు ఎంఎస్సీ ఎమ్మెల్యే సీట్లు. సో ఆ రెండు పార్టీలకు కలిపి అన్నీ ఇచ్చే విధంగా అయితే ముందుకు వెళ్తూ ఉన్నారు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఇన్ని సీట్లు అయితే కొంచెం అటు ఇటు బీజేపీ పెద్దలను ఇద్దరము కలిసి ఒప్పిద్దామని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు. అందుకని ఈ సోమవారం రోజు మోస్ట్ ప్రాబబ్లీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసే ఢిల్లీ వెళ్తున్నారు.
ఈ సోమవారం రోజు వీళ్ళిద్దరూ కలిసి ఢిల్లీ వెళ్తున్నారు. మరోసారి బీజేపీ పెద్దలను కలవబోతున్నారు. వీళ్ళతో పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి బీసీ సారీ బీజేపీ అధ్యక్షురాలు, మరో ఒకరిద్దరు బీజేపీ పెద్దలు కూడా ఢిల్లీలో అవి అందుబాటులో ఉండబోతూ ఉన్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఢిల్లీలోనే అన్నిటి మీద క్లారిటీ వచ్చేస్తే ఢిల్లీ వేదిక మీద నుంచి పొత్తులు ప్రకటించబోతూ ఉన్నారు. ఎన్డీఏలో మరో భాగస్వామి చేరారు అనే మెసేజ్ను పంపించబోతూ ఉన్నారు. ఈ మెసేజ్ కన్వే చేయబోతున్నారు. ఎవరికి ఎన్ని సీట్లు అని ఢిల్లీలో అయితే ప్రకటించకపోవచ్చు, బట్ పొత్తు ప్రకటన, that means ఎన్డీఏలో టీడీపీ చేరిక ప్రకటన ఢిల్లీ వేదిక మీద నుండి ఇదే ఉండబోతుంది. అండ్ సీట్ల పంపకాలు అన్నది ఆంధ్రప్రదేశ్లో అక్కడ సీట్ల పంపకాలు ఢిల్లీలో అయిపోతాయి, అది ఇప్పుడు ప్రకటించకపోయినా ఆ సీట్ల పంపకాలు ఆంధ్రప్రదేశ్లో ప్రకటిస్తామని చెప్పి ఎన్డీఏలో టీడీపీ చేరికను కన్ఫర్మ్ చేయొచ్చు ఢిల్లీ వేదిక మీద నుండి. అండ్ ఆంధ్రప్రదేశ్లో సీట్ల పంపకాల గురించి తర్వాత ప్రకటించవచ్చు. అండ్ ఇంకొకటి కూడా ఉంది, ఒకేసారి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒకేసారి అందులో ఒకవేళ బీజేపీ కూడా చేరిన కన్ఫర్మ్ అయిపోతే మూడు పార్టీలు కలిపి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒకేసారి అభ్యర్థులు కనుక ప్రకటిస్తే మన మీద ఇంకా పాజిటివ్ ప్రజల్లోకి రావచ్చు అని రెండు వేల తొమ్మిదిలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు కదా, అలా చేద్దాము అని. సో దాదాపు ఎక్కడ మళ్ళీ ట్విస్ట్లు టర్నింగ్లు లేకపోతే దాదాపు ఇప్పుడు మనం చెప్పుకొని ఇప్పుడు మాట్లాడుకున్నవన్నీ ఫిక్స్ చేసుకోవచ్చు.